చూడండి ఫ్రెండ్స్, మేము హైదరాబాద్ నుంచి
రేపు 13
ఆంధ్రాకి వస్తున్నాము. మాతో పాటు చాలామంది
5వ నెల 2024 రేపటి ఎలక్షన్కి ఆంధ్రాకి తరలి వస్తున్న
ఇప్పుడు 12/4/2024 అందరూ బయలుదేరారు. అంటే 13వ తారీఖున ఎలక్షన్ కాబట్టి
ప్రజాదేవుళ్ళు
ఓ పండగకి మనం ఏ విధంగా లీవులు తీసుకొని కుటుంబ సపరివార సమేతంగా రాగలుగుతున్నాము, వస్తుంటాము.
చూడండి ఎంతమంది
ఆ విధంగా మాతో పాటు ఎంతమంది జనాభా అంటే అంతమంది జనాభా, కార్లలో అయితే మీ బైకుల్లో అయితే మీ జీపుల్లో అయితే ఇంకా బస్సులు ట్రైన్లు చెప్పనక్కర్లేదు.
కుటుంబ సపరివార సమేతంగా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల నుంచి, అధికారుల నుంచి, చిన్న స్థాయి ఉద్యోగస్తులు, కూలీనాలు చేసుకునే వాళ్ళతో సహా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వచ్చి తన
ఎంతమంది వస్తున్నారంటే అంతమంది. ఒక పండగ కోలాహలంలాగా సొంత ఊర్లకి బయలుదేరి వచ్చేటప్పుడు అది చూసి తీయాలనిపించి తీసి పెడుతున్నాము.
ఓటు హక్కును వినియోగించుకునేదానికి
మీరు చూడండి
వస్తున్నటువంటి ఈ కార్లలోనూ, జీబుల్లో,
ఎంత ఇదిగా ఉందో. అసలు టోల్ గేట్ల కాడైతే చెప్పనక్కర్లేదు.
బైకుల్లోనూ,
చూడండి, అన్ని వీడియో తీసి పెట్టాను.
ఇంకా బస్సుల్లో, ట్రైన్లో చెప్పనక్కర్లేదు.
ఆ విధంగా వస్తున్నారు.
ఇంకా విదేశాల నుంచి ఇంకెంతమందో దిగుతారో తెలియదు.
అదేవిధంగా
విదేశాల్లో ఏడాడ పనిచేస్తున్న వాళ్ళు కూడా రావచ్చు, స్టీమర్లలోనూ, బైక్లలోనూ.
ఇంకా కొద్ది రోజుల్లో, ఎక్కువ టైం ఏం లేదు, కొద్ది రోజుల్లో ఎవరు
వాళ్ళ బాధ్యత ఎంత ఖచ్చితంగా నిర్వర్తించేదానికి, ఎవరిని ఉంచాలా ఎవరిని తీసేయాలా అనేది కూడా ఇంకా వీళ్ళ చేతుల్లోనే ఉన్నది.
ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారనేది ఈ ప్రజలని దేవుళ్ళే ప్రజలుగా
చూడండి
నిర్ణయించిపోతారు. ఆ విషయం కూడా తొందరలో తేలిపోతుంది.
ఎంత జనాభా అంటే పండగ వాతావరణం నెలకొంటుంది.
అంటే ఎవరు ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకుంటారు, ఒకరిని మనం విమర్శించేది లేదు. కాకపోతే పండుగ వాతావరణం ఏ విధంగా నెలకొంటుందని తీస్తున్నాను.
సొంత ఊర్లకి వచ్చే ఒక ఉత్సాహం ఒక రకంగా అయితే, అంటే మన స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ చూసినట్టుంటుంది.
దీన్ని వేరే తప్పుగా ఎవరు ఆలోచించద్దండి.
అది వచ్చేది ఒక ఉత్సాహం అయితే, ఓటు వేసేదానికి మరొక ఉత్సాహంగా ఎంత ఇదిగా వస్తున్నారు.
చూడండి, చిన్న ఉద్యోగస్తుల నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు, కూలీల నుంచి ప్రతి ఒక్కరూ విధిగా తన బాధ్యతగా ఈ విధంగా వచ్చి
కార్లు అసలు బండి కదిలి ముందుకు పోయేది పరిస్థితి లేకుండా పోయింది.
ఓటేస్తున్నారు.
మీరు చూడొచ్చు, అసలు భలే కష్టమైనది,
అంటే సొంత ఊర్లకు పోయేది ఒక ఆనందం అయితే, ఓటు వేసేది కూడా ఒక ఆనందమే.
అంత ఫుల్ ట్రాఫిక్.
చూడండి ఎన్ని కార్లు ఈ టోల్ గేట్ కాడ.
ఇది మేము హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు వచ్చేటప్పుడు తీసిన వీడియో ఇది.
రేపు ఒక్క రోజుతో ఎవరి తర్వాత అయ్యింది మార్చేది వీళ్ళే, ప్రజలే.
అంటే 12వ తారీఖున తీసాము.
కొద్ది రోజులు వెయిట్ చేసి చూస్తే తెలుస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్నో వృత్తుల్ని వృత్తులు చేసిన వాళ్ళందరూ కూడా వెనక వాళ్ళ వృత్తులను పక్కన పెట్టి ఒక బాధ్యతగా వచ్చి తీస్తున్నారు.
పదమయ్యా.
మీరు వీడియోలో చూడండి ఎంతమంది, ఎన్ని రకాలు, ఇంత ట్రాఫిక్ మామూలుగా నేను చూడలేదు.
చూడు ఎన్ని కార్లు పెట్టినారు, ఏ విధంగా కోలాహలంగా ఉందో, ఒక పండగ వాతావరణం లాగా ఉన్నది.
ఇదే చూడటం ఫుల్ చాలా ట్రాఫిక్.
ఇంకా కొద్ది రోజుల్లో ఎవరు ఏంది అనేది కూడా
అసలు టోల్గేట్ కాడే కాదు, మామూలు జర్నీలో కూడా, హైవేలో కూడా ఏడ చూసినా ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్.
విని చేసేది ఈ ప్రజలే.
ఎక్కువ కార్లే వస్తున్నాయి, బైకులు,
చూడండి ఎన్ని బండ్లు నిలిచిపోయినాయో ఈ టోల్ గేట్ల కాడ.
బస్సులు విపరీతంగా.
చూడండి, ఒక పండుగ వాతావరణం.
రేపు ఒక్కరోజుతో
మనం ఎట్లా లీవులు తీసుకుని ఇంటికి ఎంత సంతోషంగా పోతామో అదేవిధంగా
ఓటు హక్కు వినియోగించుకొని, అలాగే
తన ఓటును వినియోగించుకునే దానికి ఒక బాధ్యతగా, బాధ్యతగత పౌరులుగా చూడండి, పెద్ద స్థాయి ఉద్యోగస్తుల నుంచి కింద స్థాయి ఉద్యోగస్తులు, అంటే కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా అదే పనిగా వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకి ఒక సంతోషంగా పోవడం ఒక ఎత్తు అయితే, తన ఓటును వినియోగించుకునే దానికి
ఎవరు విన్ చేయాలో వీళ్ళ చేతుల్లోనే ఉన్నదంతా. ఆ విన్ అయిన తర్వాత అదొక పండుగ వాతావరణం. ఆ రోజు ఎవరిని నిలబెట్టాలా, ఎవరిని నిలబెట్టకూడదు, కూర్చొని పెట్టాలా అనే సంగతి కూడా వీళ్ళకి బాగా తెలుసు.
ఎంత బాధ్యత పోతున్నారనేది ఈ యొక్క వీడియోలో మనకు అర్థమవుతుంది.
రేపటితో తేలుస్తారు.
అంటే ఊర్లో మనం స్థిరంగా ఊర్లో ఉండి ఓటేయడం ఒక విధానమే, అది మామూలు సహజంగా జరిగేది.
తేల్చిన తర్వాత ఉండే పండుగ వాతావరణం ఇంకా చాలా గొప్ప విషయం. అది అదొక ఇంకా ఆనందకరమైనటువంటిది.
కానీ వేరే రాష్ట్రాల్లో ఉండి కూడా వాళ్ళు లీవ్ తీసుకొని కుటుంబ సపరివార సమేతంగా పోయి ఒక బాధ్యతగా ఓటేయడం అనేది చాలా గొప్ప విషయమే. ఇంకా కొద్ది రోజుల్లో ఎవరు ఏంది అనేది కూడా తేలిపోతుంది. అంటే 13వ తారీఖున ఓటుగా ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఆడ ఓటు వేసిన కొద్ది రోజులకే ఎవరు ఈ రాష్ట్రానికి అధిపతి అనేది కూడా తెలిసిపోతుంది. ఈ వీళ్ళని నియమించేది కూడా ప్రజలే ఓట్లతో.
రేపటి ఒక్క రోజులో తీర్మానం చేసేది వీళ్ళే కాబట్టి వీళ్ళని
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రజా దేవుళ్ళుగా నిర్ణయించడం అనేది నిర్ణయించేది వీళ్ళే కదా.
ఒక రకంగా ఈ ఒక ఎలక్షన్ టైంలో రావడం కూడా ఒక రకంగా రాష్ట్రానికి ఈ టోల్ గేట్లు అయితే ఏమి, వేరే రకంగా వ్యాపార పరంగా అయితే ఏమి ఆదాయమే, ఇలా కూడా తెలుస్తుంది. చూడండి, ఆ హోటల్ కాడ, టీ కొట్లు కాడ ఎంత జనాభా కార్లు నిలిపి ఇంకా వ్యాపారం ఎట్ట జరుగుతుంది చూడండి.